అడ్డం ఎట్లకెళ్ళి
ఫోటో కొడతా. Photo video
అంటే
యూట్యూబ్ ఛానల్ ఉన్నది మా వాడికి.
యూట్యూబ్ ఛానల్ పెడతారా?
ప్రతి
అన్ని చెరకు పోయిన పట్టుకొస్తారా?
శెలకు పోయినప్పుడల్లా కంపల్సరీ మావాడు యూట్యూబ్ ఛానల్ తీసుకున్నాడు. లైక్లో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇగో బొచ్చే రవాటాలు అక్కడ జోకిస్తుండు మా చూడు, మా గౌతమ్. ఇక్కడ ఈ చెరువులో పట్టినాయి ఇప్పటిదాకా, ఇదే చెరువులో పట్టినాం. అంత బొచ్చే రవట 2.5 3 ఆ సైజుగా బొచ్చే ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చెరువులో పట్టడం జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారనే అవకాశంతో మేము చాలా కష్టపడి పెట్టినాం, చేపలు పట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఐస్లో వేస్తారు, ఎంబటి ఎంబటినే ఐస్లో వేసేస్తారు. కింద ఉన్న అంతా ఐసే. వీళ్ళంతా ఈ ఊరు యొక్క గ్రామ ప్రజలు. వీళ్ళ చెరువు మాది రాముడు ప్రాజెక్టు. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ పట్టడం, కేశపల్లి పట్టడం జరిగింది రామడుగు నుంచి వచ్చి. చూడండి ఫ్రెండ్స్, ఇంకో వస్తాయి చూడండి సార్. ఈ డబ్బాలలో ఐస్ ఉంటుంది.
చాలా.
మీరు చూస్తున్నది మొత్తం ఐసే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
చూడండి, అక్కడ బొచ్చెలు గుమ్మరం జరుగుతుంది. అది బొచ్చెలు రావటాలు తులసి పొచ్చెలు. ఇప్పుడు వాటిని పెట్టి ఈ ఐస్ని వాటిపైన వేస్తారు. చూడండి, ఒక లైన్గా పేర్చి వాటిపైన ఐస్ని వేస్తారు. చూడండి, ఈ ఐస్ తోడుతురు
ఇలాగ ఐదు
అన్న కొద్దిగా. చూడండి, ఇప్పుడు ఐస్ వేస్తారు వాటిపైన.
थोड़ा।
చూడండి, ఐస్ వేసిన తర్వాత మళ్ళీ చేపలు పెట్టడం జరుగుతుంది. మళ్ళీ వాటిపైన మళ్ళీ ఐస్ వేస్తారు. చూడండి, ఇది మొత్తం బొచ్చని ఒక లైన్గా పెట్టారు.
ఇంకోటి.
లైన్గా పెట్టారు. ఇప్పుడు ఐస్ తోడి వాటిపైన వేస్తారు. చూడండి.
దానిలో బరఫ్ దాన్ని లేకపోతే లైన్ చేయమని చేద్దామా? లైన్ చేయమని అవును బరఫ్.